అయితే ఖర్చు పెట్టుంటాడు కదా.
అవును.
ఇతను 10 కోట్లు కూడా ఖర్చు పెట్టడానికి జేబులో డబ్బులు లేవు. ఆ jagan ఇచ్చిన డబ్బులే పంచుకున్నాడు ఆయన.
హుహు.
ఎట్లా గెలుస్తాడు?
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం అవుతుంది, ఎక్కువ డబ్బులు ఉన్నాడు, ఎక్కువ డబ్బులు ఏడ నుంచి వస్తాయి? ఆకాశం నుంచి ఏమన్నా ఊడి పడతాయా? ప్రింట్ వేసుకుంటారా?
అదే కదా! హ్మ్.
ఏదో పనులు చేస్తేనే వస్తుంది.
అంతే.
అరే మనం జీవితకాలంలో ఈ రోజు వరకు 1 కోటి రూపాయల సంపాదన అనేది మన వల్ల కాలేదు.
హ్మ్.
మనం ఏ నెల కా నెల జాగ్రత్తగా ఎప్పటికప్పుడు మళ్ళీ జీతాల దగ్గర ఏందనేది లెక్కలేసుకుంటున్నాం.
హ్మ్.
ఇన్ని సంవత్సరాలు, ఇప్పుడు 50 ఏళ్ళు వచ్చేసింది నాకు.
హ్మ్.
మరి ఏం చేయాలి ఇక్కడ?
హ్మ్.
అదే ఇట్లాంటి ఎదో పనులు చేసేవాడికి డబ్బులు మిగులుతాయి.
హ్మ్.
కానీ అలా ఎదో పని చేయాలంటే ఒకటి పొట్ట కొట్టకపోతే ఇంకోటికి రూపాయి రాదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు పొట్ట కొడుతున్నారు.
హ్మ్.
కొట్టిన రేపు ఎలక్షన్స్ టైంకి మనోడు 50 కోట్లు ఖర్చు పెడితే చాలు గెలుస్తాడు అనేది వీళ్ళ నమ్మకం.
ఇవన్నీ ఏమి ఒక తలనొప్పులవ్వా బాబు గారికి రేపు నియోజకవర్గాలు?
పబ్లిక్ దాన్ని ఫీల్ అయితే ఒకటి, మనకు ధైర్యం ఉంది, మన చేతిలో మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది, ఇంటలెక్చువల్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ కలిపి ఒక నేరేషన్ థింకింగ్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు అరే మర్డర్లు చేసినటువంటి వాళ్ళు ఫ్యాక్షనిస్టులే దశాబ్దాల తరబడి ఈ రాష్ట్రంలో ఏలేరండి, ఎందుకు ఏలగలిగారు వాళ్ళు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నేరేటివ్ థింకింగ్, అయ్యో పాపం వాళ్ళ అబ్బాయిని కొట్టాడు కాబట్టి ఈయన కొట్టాడండి, మంచోడే కదా, ఇంతే ఉంటుంది రేపు పొద్దున కూడా, విధ్వంస పాలన నుంచి చూస్తే మేము కాపాడారండి, వాడు ఏదో పని చేస్తున్నాడు కాబట్టి ఈడు కొట్టాడండి, వాడు ఏదో పని చేశాడు కాబట్టి ఈడు మర్డర్ చేశాడండి, మర్డర్ చేయడంలో తప్పే ఉందండి అనే రోజులు వచ్చేసినాయి మనకి.
హ్మ్. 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 అంతే.
ఇప్పుడు నీతిగా మాట్లాడితే మనల్ని అమ్మలక్కలు తిడుతున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి నీతి నిజాయితీగా ఉండటం అనేది కాదు ఇవాళ.
హ్మ్.
ఏదో పని చేసి దబాయించేవాడే మగాడివాడు.
హ్మ్.
అట్ట నడుస్తున్నప్పుడు వీళ్ళకి అదో ధైర్యం.
ఇంకా పొలిటికల్ గవర్నెన్స్ ఇయన్నీ తప్పవు ఇంకా.
ఇంకో 20-30 ఏళ్ల దాకా మన రాష్ట్రాన్ని బాగు చేయాలంటే ఎవడన్నా నిజాయితీ పరులైనటువంటి వాళ్ళు వచ్చి ఏమైనా తీసుకురావాలి.
చూడండి. హ్మ్.
అది సాధ్యం అవుద్దో లేదో తెలియదు నాకైతే.
హ్మ్. రైట్. చూద్దాం నిజంగా ఇటువంటి వాటి.